Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ధర్మవరం పట్టణంలోని కళాజ్యోతి కూడలిలో గల డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వద్ద వైఎస్సార్సీపీ పార్టీ నాయకులు అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వైఎస్సార్సీపీ పార్టీ ఎస్సీ సెల్ నాయకులు చోడప్ప, దేవరకొండ రమేష్, కొనతూరు గోపాల్, బడ్డనపల్లి నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్! శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గం ధర్మవరం పట్టణంలో కళాజ్యోతి సర్కిల్ నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి Y S R Congress party S C S T C నాయకులందరూ కలిసి పూలమాల వేయడం జరిగింది. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరవ తారీఖున మన ధృవతార, ఆకాశంలో ఉన్నటువంటి ఒక ధృవతార డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చనిపోవడం జరిగినది. కావున ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తూ ఆయన చిన్నప్పటి నుంచే చాలా ఒడిదుడుకులు ఎదుర్కొని బడుగు బలహీన వర్గాలు ఉన్నత స్థాయికి పోవాలని చెప్పేసి చిన్నప్పటి నుంచే బాగా చదువుకొని ఉన్నత స్థాయికి వెళ్ళి ఎస్సీ ఎస్టీలకు దిశానిర్దేశాన్ని ఇచ్చిన వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి. కావున ఇప్పుడు ఉన్నటువంటి భారతదేశంలో ఒక పిఏ నుంచి కలెక్టర్ వరకు ఐఏఎస్ ఆఫీసర్ అయినా కూడా ఆయన ఫోటో పెట్టుకోవాల్సిందే. తల్లిదండ్రులకైనా ఆయన ఎక్కువగా బాగా చేశాడు. కావున రాజకీయంగా అయితే ఒక M P T C, Z P T C, M L A, M P, minister, ముఖ్యమంత్రి పదవి అయినా కూడా ఆయన చలవే. ఎస్సీ ఎస్టీ ఇళ్లలో బడుగు బలహీన వర్గాల కుటుంబాలలో ఆశాజ్యోతి అయి వెలిగాడు. కావున ఆయన ఎప్పుడూ స్మరించుకొని ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆయన ఆచరణలో ఇప్పుడున్నటువంటి సమాజంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలందరూ ఆయన అడుగుజాడల్లో నడవాలని చెప్పేసి ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీ తరఫున మేము పిలుపునిస్తున్నాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను. ఎస్సీ ఎస్టీల ఐక్యత వర్ధిల్లాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీ ఐక్యత. జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్, జై భీమ్.